వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడు నీవే.
Praise the Lord. ఈ రోజు దేవుని వాగ్దానము కీర్తనలు నూట ఇరవై ఎనిమిదో అధ్యాయం రెండో వచనం. నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. మనము ఎంతగానో శ్రమ పడతాం కదండి. నైన్ టు సిక్స్ జాబ్స్ చేసే వాళ్ళు ఉంటారు, బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారు, తర్వాత వాళ్ళ యొక్క పరిస్థితులను బట్టి రకరకాల వ్యాపారాలు చేసి సంపాదించే వాళ్ళు ఉంటారు. ఇలా మనం సంపాదించినప్పుడు నెలాఖరికి జీతం వచ్చేసరికి ఆ జీతం అంతా కూడా ఈఎంఐలు కట్ అయిపోయింది అనుకోండి, ఎంత బాధగా ఉంటది కదా. మనకు వచ్చిన చేతిలో సేవింగ్స్ అసలు ఏమీ లేవనుకోండి, ఎంత బాధగా ఉంటది, ఎంత కష్టంగా అనిపిస్తది. కాబట్టి మనకు వచ్చిన కష్టార్జితము మనం అనుభవించాలంటే ఏం చేయాలి? ఇక్కడే ఉంటది ఇరవై ఎనిమిదో అధ్యాయం ఒకటో వచనంలో, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారు ధన్యులు, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. ఎప్పుడు నిశ్చ ఎప్పుడు మన కష్టార్జితం మన చేతికి వస్తది అని అంటే ఆ యెహోవా దేవుని త్రోవల యందు నడుచుకున్నప్పుడు. ఎందుకంటే ఆయన త్రోవలు న్యాయమైనవి, ఆయన మార్గము, దేవుని మార్గము న్యాయమైంది. దానియేలు నాలుగో అధ్యాయం ముప్పై ఏడో వచనంలో దేవుని యొక్క మార్గము న్యాయమైనది. కాబట్టి ఆయన న్యాయమైన మార్గంలో మనం నడుచుకున్నప్పుడు, ఆయన మార్గంలో మనం నడుచుకున్నప్పుడు మనము మన చేతుల కష్టార్జితమును అనుభవిస్తాం. ఎందుకు మనం ఆయన మార్గంలో నడుచుకోవాలి అని అంటే కీర్తనలు నూట పంతొమ్మిదో అధ్యాయం మూడో వచనంలో వారు ఆయన మార్గంలో నడుచుకొనుచు ఏ పాపమును చేయరు. దేవుని మార్గంలో మనం నడుచుకున్నప్పుడు మనం ఏ పాపము చేయం. దేవుడు పాపిని ప్రేమిస్తూ వచ్చాడు కానీ పాపంను కాదండి. ఎప్పుడైతే మన జీవితంలో పాపం ఉంటుందో దేవునికి అవిధేయులంగా జీవిస్తాం. పాపం ఉన్నప్పుడు మన చేతిలో ఉన్న ధనం అంతా కూడా వెళ్ళిపోతుంది. మన కష్టార్జితం అంతా కూడా మనకి తెలియకుండానే అనవసరమైన దానికి మనం ఖర్చు పెట్టేస్తూ ఉంటాం. ఎప్పుడైతే మనం దేవుని మార్గంలో నడుచుకుంటామో అప్పుడు మనము పాపం చేయడానికి ఆస్కారం ఉండదు. కాబట్టి మన యొక్క చేతుల కష్టార్జితమును మనము అనుభవించే వారిగా ఉంటాం. తర్వాత కీర్తనలు ముప్పై ఏడో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో ఇలా రాయబడింది, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ఆయన మార్గం అనుసరించుము, భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. ఎప్పుడైతే మనం ఆయన మార్గంలో నడుచుకుంటామో భూమిని మనం స్వతంత్రించుకుంటాం, ఉన్నతమైన స్థానంలో ఉంటాం. మన చేతుల కష్టార్జితమును రూపాయి రూపాయి కూడబెట్టుకొని దాచిపెట్టుకుంటే ఉన్నతమైన స్థానంలో హెచ్చించబడిన వారంగా ఉంటాం. ఇప్పుడు ఒకవేళ మన స్థితి కొంచెముగా ఉండొచ్చు, కానీ నువ్వు ఆయన మార్గంలో నడుచుకున్నప్పుడు, ఆయన న్యాయ విధులకు లోబడి జీవించినప్పుడు ఉన్నతమైన స్థానంలో భూమిని స్వతంత్రించుకున్నట్లుగా దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. కాబట్టి ఇంకొకటి నేను చేసింది మీకు చెప్తున్నాను ఏంటంటే, దేవుడు మీకు ఇచ్చిన భాగములో దశమ భాగం దేవుడికి ఇవ్వడం నేర్చుకోండి. అది సేవకులకు ఇస్తున్నట్లు కాదు. నేను నా జీవితంలో దేవునికి ఇస్తూ వచ్చినాను, దేవుడు అంతకంతకు ఆశీర్వదిస్తూ వచ్చినాడు, సమృద్ధిని దేవుడు అనుగ్రహిస్తూ వచ్చినాడు. నా జీవితంలో నేను చూసింది నేను మీకు చెప్తున్నాను. ఎప్పుడైతే దేవుడు ఇచ్చిన దానికి కృతజ్ఞతాపూర్వకంగా మనము దేవుని భాగాన్ని దేవునికి ఇస్తామో దేవుడు మన చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదిస్తాడు. కాబట్టి దేవుని మార్గములను అనుసరించడానికి, దేవుని మార్గంలో నడుచుకోవడానికి ప్రయత్నం చేద్దాం. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధమైన దేవా, ప్రభా, మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మీకు స్తోత్రాలు. మా చేతుల కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదిస్తాను అని మీరు చేస్తూ వచ్చిన వాగ్దానాన్ని బట్టి మీకు స్తోత్రాలు. ప్రభా, మీ న్యాయం మీ న్యాయ మార్గంలో నడుచుకున్నట్లుగా, పాపం చేయకుండా మీకు ఇష్టకరమైన జీవితం జీవించినట్లుగా మాకు సహాయం చేస్తురమ్మని వేడుకుంటూ, ఈ దినమంతట్లో కూడా మీ సహాయాన్ని కోరుకుంటూ ఈ వాగ్దానాన్ని క్లెయిమ్ చేసుకోవడానికి మాకు సహాయం చేస్తురండి. యేసునామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. Praise the Lord.